అందరికీ నమస్కారాలు. ఈరోజు రామచంద్రాపురం ప్రజాగళానికి కొంచెం ఆలస్యమైంది ద్రాక్షారామంలో. అయినా కూడా మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నాకు ఏమాత్రం అనుమానం లేదు, రేపు జరిగే ఎన్నికలు రాష్ట్ర దిశ దశ మార్చే అత్యంత కీలకమైన ఎన్నికలు. ప్రజల్ని చైతన్యపరచడానికి నేను ప్రజాగళంతో ఇక్కడికి వచ్చాను. మీ ఉత్సాహం చూస్తున్నాను. ఇప్పుడే రావులపాలెంలో మీటింగ్ అయింది, నేరుగా అక్కడ రోడ్డు మీద వచ్చాను. మీ ఉత్సాహం చూసినప్పుడు కోనసీమ ప్రజలు పందెం కోళ్ళలా కాళ్ళు దువ్వుతున్నారు, ఎగిరెగిరి పడుతున్నారు మా తమ్ముళ్ళైతే. పందెం కోళ్ళలా మీ పౌరుషం చూస్తా ఉంటే అర్థమైపోయింది ఏం జరగబోతుందో. గెలుపు మనది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుప్పిగంతులు వేసినా అవేమీ జరగవని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క ఛాన్స్ అన్నాడు, నెత్తి మీద చెయ్యేసి నిమిరాడు, బొగ్గులన్నీ సవరించాడు, ముద్దులు పెట్టాడు. ఎన్నికలు అయిపోయినాయి, మనం కూడా మోసపోయాం. అక్కడి నుంచి గుద్దులే గుద్దులు, అవునా కాదా? ఎవరినైనా మిమ్మల్ని వదిలిపెట్టాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరినీ వదిలిపెట్టలేదు. అందుకే ఒకసారి అని చెప్పి నమ్మి మోసపోయిన మీలో ఒక బాధ ఉంది, ఆవేదన ఉంది, ఆక్రందన ఉంది. అదే మాదిరిగా ఆవేశం కనపడుస్తా ఉంది మీ అందరిలో. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మే 13 వస్తుందా, రెండు బటన్లు నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో పడేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవునా కాదా? ఈరోజు నేను వచ్చింది మీకు ఒక భరోసా ఇవ్వడానికి, భద్రతా గ్యారెంటీ ఇవ్వడానికి వచ్చాను. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఎన్డీఏ తరపున ఈరోజు చూస్తా ఉంటే మూడు జెండాలు ఎక్కడికి పోయినా రెపరెపలాడుతున్నాయి.
మూడు జెండాలు వేరైనా అజెండా మాత్రం ఒకటే. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. మా కలయిక మా కోసరం కాదు, మీకోసరం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసరం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా మీ అందరికీ. తమ్ముళ్ళు, ఒక్క విషయం చెప్తున్నా. నిన్ననే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, నన్ను పశుపతి అన్నాడు. నేనేం ఆశ్చర్యపోలేదు, కానీ బచ్చాను చూస్తే నాకు నవ్వు వచ్చింది. చరిత్ర తెలియని బచ్చా ఈ జగన్మోహన్ రెడ్డి. పశుపతి అంటే ప్రపంచాన్ని కాపాడే పరమశివుడు. ఆ అవతారానికంటే మించిన అవతారం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును, పడరాని అవమానాలు పడుతున్నా. శారీరకంగా మానసికంగా నా తమ్ముళ్ళైతే జైల్లో పెట్టినప్పుడు, కేసులు పెట్టినప్పుడు, ఆస్తులను లాగేసుకున్నప్పుడు పేదవాడు బాధపడతా ఉంటే ఎన్నో బాధపడ్డా. కానీ రాజీ పడను. 24 బుల్లెట్లకే భయపడిన వాడిని నేను భయపడతానా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. 24 క్లేమోర్ మైన్స్ నా మీద 2003లో బ్లాస్ట్ చేశారు, తెలుసు కదా మీకు అందరికీ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నన్ను కాపాడాడు, అవునా కాదా? నాకు ఇంకా ఏదో ఉంది నీతో పని, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఇలాంటి దుర్మార్గుడు వస్తాడు, ప్రజలు హింసిస్తాడు, మళ్ళీ కాపాడే శక్తి నీకు ఇవ్వాలని, ప్రాణం ఇవ్వాలని వెంకటేశ్వర స్వామి ప్రాణభిక్ష పెట్టాడు. అయితే నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఎక్కడా రాజీ పడను. తెలుగు జాతి కోసం పోరాడుతున్నా, ఆంధ్రప్రదేశ్ కోసం పోరాడుతున్నా. ఒకప్పుడు ఏం చేశానో నా బ్రాండ్ మీకు అందరికి అర్థమవుతుంది, అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, నా బ్రాండ్ కింద జగన్మోహన్ రెడ్డి లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా. వీళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాకమునిపే నేను ముఖ్యమంత్రి 9 ఏళ్ళు. పిల్ల కుంకుకంగా ఇవన్నీ అర్థం కావడంలా.
నోరు కూడా బారేసుకుంటున్నాడు, కానీ నేను నోరు బారేసుకోవడంలా. ఏదేదో మాట్లాడుతున్నాడు. బాబాయిని చంపి గొడ్డలితో అనుకుంటున్నాడు, ఇప్పుడు అందరినీ చంపేయచ్చు అనుకుంటున్నాడు. లేకపోతే కోడి కత్తి డ్రామా ఆడి ఎన్నికల లాభం పొందాడు. ఈ విధంగా మళ్ళా చేయొచ్చు అనుకుంటున్నాడు. నేను ఒక విషయం మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఈరోజు పెన్షనర్స్ విషయం మీరందరూ చూశారు. శవ రాజకీయాలు చేసే నీచమైన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు పెట్టారు ఈరోజు రాష్ట్రంలో పెన్షన్లు? మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు 35 రూపాయలు పెన్షన్ పెట్టాడు, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. 2014 నేను వచ్చిన తర్వాత 200 పెన్షన్ని ఒకేసారి 1000 చేసి 5 రెట్లు పెంచా. మళ్ళీ 1000ని 2000 చేశా. అంటే 5 సంవత్సరాల్లో 10 రెట్లు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పట్లోనే 60 లక్షలకి ఇచ్చాం. నేను పింఛన్ ఇస్తే ఇప్పుడు ఒక 1000 రూపాయలు పెంచి దానికేదో వాలంటీర్లు పెట్టి, అంటే రాజకీయ దురుద్దేశాలతో చేసి ఇప్పుడు మనల్ని విమర్శిస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఈ నెల పెన్షన్లు ఇవ్వాలా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. సచివాలయంలో 1,25,000 మంది స్టాఫ్ ఉన్నారా లేదా? ఒక్కొక్క మనిషి 45 పింఛన్లు ఇస్తే 2 రోజుల్లో మొత్తం పింఛన్లు ఇవ్వచ్చు, అవునా కాదా? ఈరోజు ఎన్నో తారీఖు? 3వ తారీఖు అయిపోయిందా లేదా? ఇచ్చాడా పింఛన్లు? సచివాలయం డబ్బులున్నాయా సచివాలయంలో? బుద్ధి సిగ్గు ఇది లేకపోతే 28 నువ్వు ఒక జీవో ఇచ్చావు, ఈ నెల మేము 3వ తారీఖు పింఛన్లు ఇస్తారని చెప్పావు. అంటే ముందుగా ప్రణాళిక తయారు చేసుకున్నావు. అంటే వచ్చిన డబ్బులు 13,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టులకు ఇచ్చుకొని, నీ మనుషులకు ఇచ్చుకొని లంచాలు మెక్కి ఈ పెన్షనర్స్ పేదవాళ్ళని, వృద్ధుల్ని బాధ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారు అని అడుగుతున్నా. 3 రోజులని చెప్తున్నా, మీరు పెన్షనర్స్ని సచివాలయానికి పిలవద్దండి, మీరే ఇంటికి వెళ్ళండి. 2 రోజుల్లో ఇవ్వచ్చు, మీరు అనుకుంటే ఒక రోజుల్లో ఇవ్వచ్చు. నీకు ముఖ్యమంత్రిగా చేత కాకపోతే దద్దము అయితే నువ్వు దిగిపో, 1 డేలో ఏ విధంగా ఇవ్వాలి నేను ఇచ్చి చూపిస్తా.
నాకు అనుభవం ఉంది, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిని. నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. చేసి చూపించిన వ్యక్తిని, వేషాలేస్తే తోక కట్ చేయడం కూడా తెలిసిన వ్యక్తిని, నోరు పారేసుకుంటే నోరు ముయించే శక్తి ఉండే వ్యక్తిని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఉదయం రమ్మంటారు సచివాలయానికి, డబ్బులు ఇవ్వరు, ఎండ్లో నిలబెడతారు, కనీసం వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వరు, ఒక షామినా ఇవ్వరు, లేకపోతే ఒక బటర్ మిల్క్ ఇవ్వరు. ఒకరో ఇద్దరు చనిపోతే శవరాజకీయాలు చేస్తావా? ఇవి ప్రభుత్వ హత్యలే. మీరే హత్యలు చేశారు పేదవాణ్ణి, వృద్ధుల్ని. ఆ పాపం ఊరికే పోదు. జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపి ఇప్పుడు హత్య వేరే వాళ్ళ కూతురు పైన పెట్టే పరిస్థితికి వచ్చావు. ఏం తమ్ముళ్ళు అడుగుతున్నా, ఊ కిల్డ్ బాబాయ్, ఊ కిల్డ్ బాబాయ్, ఊ కిల్డ్ బాబాయ్. ఎవరు చంపారు తెలుసు కదా మీకు? తెలుసు అంటే చేలు పైకి ఎత్తండి. తెలుసు అనే వాళ్ళు చేలు పైకెత్తండి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు అనుకుంటున్నావు నేను చంపి ఏం చెప్తే అది ప్రజలు నమ్మతారని. అంటే అందరి చెవుల్లో పూలు పెట్టాలనుకుంటున్నావు, కానీ అందరూ కలిసి నీ చెవులో పూలు పెట్టి శాశ్వతంగా రాజకీయ సమాధి చేసే రోజు దగ్గరలోనే ఉంది. చేస్తారా లేదా? భూస్థాపితం చేస్తారా లేదా పార్టీని? తమాషా అనుకోవద్దు. వృద్ధులు చంపేస్తావా నువ్వు? వాళ్ళ ఘోష నీకు పట్టదా? 3 రోజుల నుంచి అరుస్తున్నా నేను. సిఎస్కు ఫోన్ చేశా, ఎలక్షన్ కమిషన్కు ఫోన్ చేశా, ఒకటే చెప్పాను, ఎందుకు వాళ్ళు రమ్మంటున్నారు మీరు? మొదటి తారీఖు ఎందుకు ఇవ్వరు? ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేశా. అధికారులు కూడా డ్రామాలు ఆడుతూ ఇలాంటి తప్పుడు పనులు చేసి శవ రాజకీయాలు చేస్తున్నారు. 2014లో తండ్రి చనిపోయాడు, తండ్రి లేని బిడ్డని తిరిగాడు. 2019లో తండ్రి పోయాడు, బాబాయిని చంపేశారని ఆ రోజు తిరిగాడు. ఈయనే చంపేసి మన మీద పెట్టే పరిస్థితి వచ్చాడు. ఇప్పుడు వృద్ధులు చంపేసి శవ రాజకీయాలు చేస్తావా? ఆ వృద్ధుల చంపిన పాపం నిన్ను వెంటాడుతుంది, నీ పార్టీని వెంటాడుతుంది, నీ పార్టీ భూస్థాపితం అవుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఏం తమ్ముళ్ళు మీరేమంటారు? మీరేమంటారు? గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి.
ఒక పనికి మాలిన మంత్రి అంటాడు, మా ఇంటికి ఆ డెడ్ బాడీ తీసుకొస్తాడంట. డెడ్ బాడీ తీసుకొచ్చి తెలుసు నాకు కూడా నిన్ను తగలబెట్టడం. ఈసారి వాళ్ళు కాదు, పేదవాళ్ళ జీవితాలతో ఆడుకుంటే మిమ్మల్ని భూస్థాపితం చేస్తాం. పిచ్చి పిచ్చి అనుకోవద్దండి. ప్రజల్ని ఇష్టానుసారంగా టేక్ it for granted అనుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి నేను అడుగుతున్నా. తమలో నేను అడుగుతున్నా మిమ్మల్ని, కోనసీమలో ఎప్పుడైనా అల్లజరులు ఉన్నాయా? అల్లర్లు ఉన్నాయా? దాడులు ఉన్నాయా? విద్వేషాలున్నాయా? దోపిడీలు ఉన్నాయా? ఇప్పుడు వచ్చాయా లేదా? పులివెందుల కంటే అధ్వానంగా ఉందా లేదా? ఉందా లేదా? ఎవడు కారణం దీనికి? ఒక సైకో, ఊరుకు ఒక సైకోను తయారు చేస్తారా మీరు? నేను ఎప్పుడు చూశాను కోనసీమ, గోదావరి జిల్లాలు ఎంత మంచి జిల్లాలంటే పౌరుషంగా పరుషంగా మాట్లాడే తెలియని జిల్లాలు మీరు. మంచినీళ్ళు అడిగితే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తత్వం మీద అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మొత్తం 5 డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉంటే ఇది విశాఖపట్నంలో ఉండేది. ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఒక్కరు కూడా తప్పుడు కరెంటు వాడడం కానీ, బిల్లు కట్టకుండా పోవడం కానీ, ఫ్రాడ్ చేయడం తెలియని మనుషులు ఈ యొక్క ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు. అంత మంచి జిల్లాల్ని ఈరోజు మీరు తగలబెట్టే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ముఖ్యమంత్రిని మీరు అందరూ కూడా ఆలోచించండి. తమ్ముళ్ళు, మద్యపాన నిషేధం అన్నాడా లేదా? అన్నాడా లేదా? మద్యపాన నిషేధం చేశాడా నేను అడుగుతున్నా. ఇంకొక మాట చెప్పాడా లేదా? మద్యపాన నిషేధం చేయకపోతే ఓటు అడగనని చెప్పాడా లేదా? ఎందుకు అడుగుతున్నా ఓటు? ఓటు అడగనని చెప్పావు, ఇప్పుడు ఓటు అడిగే హక్కు నీకుందా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. నేను అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు, మద్యం మా మందుబాబులు కూడా ఉంటారు కొంతమంది ఇక్కడ. తెలంగాణలో ఉండే మంది ఇక్కడ ఉందా? చెన్నైలో ఉండే మంది ఇక్కడ ఉందా? అన్ని జగన్మోహన్ రెడ్డి బ్రాండే కదా, జే బ్రాండ్లే కదా. అంటే ఆయనే మ్యానుఫ్యాక్చరింగ్, ఆయనే డిస్ట్రిబ్యూషను, ఆయనే అమ్మకం, డబ్బులు కూడా ఆయనకే. ఏం మనం బానిసలమా తాగడానికి ఇక్కడ? నేను అడుగుతున్న 60 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముళ్ళు? ఇప్పుడు 200 రూపాయలు కదా. ఆ క్వార్టర్ బాటిల్ మా తమ్ముడు తీసుకొచ్చాడు.
60 రూపాయలు క్వార్టర్ బాటిల్ 200 అమ్ముతున్నారు. అంటే 140 రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు, అవునా కాదా? అది కూడా తాగితే గోయిందా గోయిందా. ఆరోగ్యం పోతా ఉందా లేదా? కొంతమంది చనిపోతున్నారా లేదా? అంటే మీ ప్రాణాలతో చెలగాడమాటే ఈ జలగ మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. 140 రూపాయలు ఎవరికి పోతున్నాయి? జగన్మోహన్ రెడ్డికి, అవునా కాదా? మందు షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా తమ్ముళ్ళు? పేటిఎం ఉందా లేదా? మీ ఊర్లో కిరాణా కొట్లో పేటిఎం ఉందా లేదా? టీ స్టాల్లో ఉందా లేదా? సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? అంటే అడిగేవాళ్ళు లేడని నీ ఇష్ట ప్రకారం మాట్లాడితే మేము ఇంటా కూర్చోవాలనా? నీ బ్రతుకే ఒక ఫేక్ బ్రతుకు నీది, నీచ రాజకీయాలు నీవి. ఆ నీచ రాజకీయాలకు నేను ఒకటే అడుగుతున్నా, అందరిలో అసంతృప్తి ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉందా లేదా? అన్ని వర్గాలు నష్టపోయారా లేదా? రైతులు నష్టపోయారా లేదా? రైతు కూలీలు నష్టపోయారా లేదా? చిరు వ్యాపారస్తులు నష్టపోయారా లేదా? తమ్ముళ్ళు, ఇసుక దొరుకుతా ఉందా మీకు? దొరుకుతా ఉందా? నేను పోయినసారి ఇక్కడికి వచ్చాను, డంపులు చూశారు, ఒక కొండ కొండలుగా తయారు చేశారు. అక్కడ నిలబడుకొని ఛాలెంజ్ చేశాను, ఎవడు రమ్మని. ఎవడు రాలా, పారిపోయారు. సిగ్గు కూడా లేదు, తర్వాత కూడా అమ్ముతూనే ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక దొరుకుతుంది, కానీ వీళ్ళు వచ్చినాక మీకు ఇసుక దొరికిందా? నేనున్నప్పుడు 1000 రూపాయలు ఒక ట్రాక్టరు, ఇప్పుడు ఎంత ఒక లారీ, ఒక ట్రాక్టర్ ఎంత ఇప్పుడు? 5000 అవునా కాదా? ఎవడికి పోతుంది డబ్బులు? అంటే లిక్కర్ మాఫియాకు డాన్ని జగన్మోహన్ రెడ్డి, శాండ్ మాఫియాకు డాన్ని జగన్మోహన్ రెడ్డి. తినింది కక్కిస్తాం, వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నా. ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని, కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా తమ్ముళ్ళు? ఎన్నిసార్లు పెరిగాయి? 9 సార్లు పెరిగాయా లేదా? 200 రూపాయల బిల్లు ఎంత వస్తా ఉంది ఇప్పుడు? 1000 రూపాయలు వస్తా ఉందా లేదా? అంటే 5 రెట్లు పెంచేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేనున్నప్పుడు కరెంట్ ఛార్జీలు పెరిగాయా మీకు? పెంచానా నేను? నాణ్యమైన కరెంట్ వచ్చిందా లేదా?
ఎందుకు రాలేదు? ఎందుకు కరెంట్ ఇవ్వలేకపోయావు? ఏం చెప్పావు ఎన్నికల ముందు? కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పావా లేదా? చెప్పిన తర్వాత ఎందుకు పెంచావు? పెంచితే నీకు ఓటేసి అడిగే హక్కు ఉందా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఇంకొక పక్క తమ్ముళ్ళు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి, చెత్త మీద పన్ను పడింది, వృత్తి పన్ను పడింది, నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. పెరిగాయా లేదా? ఆర్టీసీ రేటు పెరిగాయి, అన్నీ పెరిగిపోయి నేను 10 రూపాయలు ఇస్తున్నా, 10 రూపాయలు ఇస్తున్నా 100 సార్లు చెప్తాడు. నువ్వు ఇచ్చేది 10, దోచేది ఎంత తమ్ముళ్ళు? దోచేది ఎంత? 100 రూపాయలు దోచేస్తున్నావు నువ్వు. దొంగ నాటకాలొద్దు, నీకు పరిపాలన చేత కాదు. చేత కాకుండా మా పేదవాడిని నిరుపేద చేస్తున్నావు. ఒక్క మాట చెప్తున్నాను తమ్ముళ్ళు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మా ఆడబిడ్డలందరూ. ఈరోజు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తెలంగాణకు మనకు హైదరాబాద్ సిటీ ఉంది. ఆ సిటీ కూడా ఎవరు డెవలప్ చేశారో మీకే తెలుసు. సైబరాబాద్తో మొదలుపెట్టి ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇంకో పక్క విమానాశ్రయం కానీ, నాలెడ్జ్ ఎకానమీకి అన్ని మనం చేసిన పనులే. ఎవరినైనా సరే అక్కడ చిన్న ఆటో డ్రైవర్ని అడిగినా ఇప్పుడే కాదు చరిత్రలో ఎప్పుడైనా చెప్తారు. అది అయిన తర్వాత మీరు చూస్తే మనకు వాళ్ళకి తలసరి ఆదాయ వ్యత్యాసం 30% ఉంది. అంటే అక్కడ కంటే మనం 30% తెలంగాణ కంటే తక్కువ ఉంది. నేను ఒక ప్రతిష్టగా తీసుకున్నా, ఒక రోషంగా తీసుకున్నా, నేను డెవలప్ చేసిన హైదరాబాదు తెలంగాణకి వెళ్ళింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోయారు. నేను కష్టపడాలని అమరావతి, పోలవరం పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చాను. ఒక 5 ఏళ్లలో కియా మోటార్స్ తీసుకొచ్చి ప్రపంచమంతా కార్లు పరిగెత్తే పరిస్థితి వచ్చిందంటే, కరువు జిల్లా అనంతపూర్లో కార్ల పరిశ్రమ వచ్చిందంటే అది మన బ్రాండ్ అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. అది అయిన తర్వాత మీరు ఒకసారి చూస్తే మనం ఓడిపోయాం. ఓడిపోతే నేను ఆ రోజు 5 ఏళ్లు కష్టపడి 35% వ్యత్యాసాన్ని 27% తగ్గించాను.
మనం ఓడిపోయి 19 నుంచి 24 వరకు 45% పెరిగిపోయింది వ్యత్యాసం. అంటే ఒకప్పుడు 35, నా సమర్థత వల్ల 27%, ఇప్పుడు అసమర్థ ముఖ్యమంత్రి వల్ల 40%. ఇతనే ఉంటే మనకు వాళ్లకు 100% పెరిగిపోతుంది. ఇది నీ అభివృద్ధి అని నేను అడుగుతున్నా. నువ్వు చేసింది ఇదే కదా అని నేను అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, సంక్షేమం సంక్షేమం అంటాడు. నీ సంక్షేమం కాదు, సంక్షోభం. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 100 కార్యక్రమాలు ఇచ్చా, ఇచ్చానా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు నేను అన్నా క్యాంటీన్ ఉందా ఈరోజు? తమిళనాడులో ఉందా లేదా? కర్ణాటకలో ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ ఎందుకు లేదని అడుగుతున్నా. రెండోది, ఇంకో పక్క మీరు చూస్తే చంద్రన్న బీమా ఉందా? ఇప్పుడు పెళ్లి కానుకలు ఉన్నాయా? దుల్హాన్ ఉందా? రంజాన్ తోఫా ఉందా? రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఉందా? విదేశ విద్య ఉందా? స్టడీ సర్కిల్ ఉందా? బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయని అడుగుతున్నా. చేనేతలకు మత్స్యకారులకి సబ్సిడీలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? డప్పుకారులకి ఆ రోజు నేను ఉండంగా పెన్షన్లు ఇచ్చా, అవన్నీ వస్తున్నాయా? ఎస్సీలకు సబ్ ప్లాన్ వస్తా ఉందా అని అడుగుతున్నా. బీసీలకు సబ్ ప్లాన్ ఉందా అని అడుగుతున్నా. ఆదరణ వస్తా ఉందా అని అడుగుతున్నా. మైనారిటీ కార్యక్రమాలు వచ్చాయని అడుగుతున్నా. ఏం చేసావు నీ సంక్షేమం? నేను 19.2% బడ్జెట్లో పెట్టా, నువ్వు పెట్టింది 15%. 4% నాకంటే తక్కువ పెట్టి డబ్బా కొట్టుకుంటున్నావు. 24 గంటలు అది చేశా ఇది చేశా అంటావు. నీ డబ్బా మాను, వాస్తవాలు చెప్పు. నేను 100 కార్యక్రమాలు ఇచ్చా, నువ్వు ఇచ్చింది నవరత్నాలు కాదు, నవ మోసాలవి. మద్యపాన నిషేధం అని మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచిన వ్యక్తివి నువ్వు. అందుకే తమ్ముళ్ళు మీరందరూ ఒకటేసారి ఆలోచించుకోవాలి. ఎస్సీలకు ఎంత అన్యాయం చేశాడంటే ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇచ్చాడా ఎస్సీలకి? ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఇప్పుడు పక్క ఊరికి పోయాడు. శిరోమండనం చేశాడు ఎప్పుడో ఆయన. శిరోమండనం చేసిన ఆయన ఎస్సీలకు న్యాయం చేశాడు. ఈ పార్టీ ఎస్సీల ఓట్లు అడుగుతుంది. ఇంకొక ఎమ్మెల్సీ కాకినాడలో సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తాడు.
ఎంత కండ కావరం ఉండాలి వీళ్ళకు, ఎంత కొవ్వెక్కిపోయి ఉండాలి, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని ఊరేగుతావు నువ్వు అంటే ఒక దళితుణ్ణి చంపేసి డోర్ డెలివరీ చేస్తే నువ్వు నీ కార్యకర్తలు అతన్ని ఊరేగింపుగా తీసుకొస్తారా? మీరు దళితుల్ని ఉద్ధరిస్తారా మీరు? అందుకే అడుగుతున్నా నేను ఎస్సీల్ని, ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడే బాలయోగిని లోకసభ స్పీకర్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది నా బ్రాండ్, అది నా రేంజ్. జగన్మోహన్ రెడ్డి నీ బ్రాండ్ ఏంటి? ఒక్క ఎస్సీకి ఇచ్చావా బూమ్ బూమ్ నీ బ్రాండ్. నా బ్రాండ్ కియా మోటార్స్ నా బ్రాండ్, అవునా కాదా? అంటే నోరుందని నోరు బారేసుకుంటున్నాడు. నేను చెప్తున్నా, నీ నోటికి సీసం వేసేది కూడా నాకు తెలుసు బాగా. తమాషా అనుకోవద్దు. రాజకీయాలంటే నోరు బారేసుకోవడమో, క్షుద్ర రాజకీయాలు చేయడమో, శవ రాజకీయాలు చేయడమో రాజకీయం అయితే, అలాంటి వాళ్ళని ఎవడైతే శవ రాజకీయాలు చేస్తారో అలాంటి వాళ్ళని ఏం చేయాలో చేసి చూపించే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.